ఘోరం.
చెప్తున్నానా, చాలా మంది నరకం చూస్తున్నారు,
వన్ సిక్స్టీ నైన్ కాలనీస్లో మహా అంటే ఒక సిక్స్టీ నైన్ కాలనీస్ వరకు జనాలు వెళ్తున్నారు, వస్తున్నారు. మిగతా హండ్రెడ్ కాలనీస్ ఎలా ఉన్నారో దేవునికి తెలియాలి.
దేవుడికే తెలియాలి. చాలామంది మెసేజ్ పెడుతున్నారు నాకు, లైక్ కామెంట్స్లో కానీ insta లో మెసేజ్ కానీ. కొన్ని ఏరియాస్లో ఫుడ్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నాం అక్క, మాకు పిల్లలకి పాలు కూడా లేవు అని చెప్పేసి. సో సో నేను ఇప్పుడైతే అందుకనే ఇంకా తెగించి వెళ్తున్నా. నాకు నాకు యాక్చువల్గా దగ్గు ఇవన్నీ కూడా ఉన్నాయి, ఇంకా తగ్గలేదు. సో నేను ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నా. రేపు మార్నింగ్కి అక్కడ ఉంటాము. రేపు మార్నింగ్ నుంచి నేను సర్వీస్ అనేది స్టార్ట్ చేస్తాను. ఒంటరి విహారీ ఆల్రెడీ వెళ్ళాడు, <clears throat> but తను నా గురించి అని చెప్పేసి నేను రేపు వస్తున్నా అంటే సరే ఉంటానమ్మా అని చెప్పేసి ఉన్నాడు అనమాట. సో నేను తను కలిపి రేపు మార్నింగ్ వెళ్తాము. ఎనీవే, కష్టంలో మనం ఉండాలి, సుఖాల్లో ఉండకపోయినా పర్వాలేదు. అది మీ అందరికీ తెలుసు. ఆల్వేస్ నేను ఏం చేస్తాను, ఎలా చేస్తాను అని. ఓకేనా? సరే మరి, బాయ్.
అలకల ఉలుకులు నా చెలి సొగసులు నన్నే మరిపించే.
సో మొత్తానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు మొత్తం గ్రోసరీస్ అన్నీ పట్టుకొని ఇప్పుడు ఆన్ the way అనమాట. ఆల్రెడీ రాజమండ్రి వచ్చేసాము. బా ఆ డ్రైవర్ లేరు అనుకున్నాను, కానీ లక్కీగా మంచి డ్రైవరే దొరికారు. బట్ లిటరల్లీ రేపు మార్నింగ్ నుంచి సర్వీస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే టీ కోసం అని చెప్పేసి దిగామన్నమాట. అమ్మ నేను తాగను, అలవాట్లేదు టీ. సో ఇప్పుడు రాజమండ్రి దగ్గర టీ కోసం ఆగామన్నమాట. టీ తాగేసి మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అవుతాం. బాగానే రీచ్ అయిపోయాము. ఆ చిన్న పాప ఎవరంటే మా వాచ్మెన్ పాప, అది వస్తానని చెప్పి, అది చిన్నది, చాలా చిన్న పాప. మేము సర్వీస్ కోసం వెళ్తాం అనేసరికి వాళ్ళ మమ్మీ డాడీని అడగమని చెప్పి నేను వస్తాను ప్లీజ్, నేను పార్టిసిపేట్ చేస్తాను అని చెప్పేసి అల్లరి పెట్టి వచ్చింది అది. నన్ను అందుకే తీసుకొచ్చాను. బట్ ఉందండి, బట్ దాన్ని అయితే దింపను, because ఎందుకంటే కొంచెం ఏమైనా మళ్ళీ తేడా అయితే హెల్త్ ప్రాబ్లం అవుద్ది అనేసి.
ఛార్జీలు ఇబ్బంది ఉందా?
సో ఎవరు తనకి మిత్తమ్మకి సైనస్ ఉంది కాబట్టి రేపు మ్యాక్సిమం వాళ్ళని ఇంట్లో I mean రూమ్లో ఉంచేస్తాము.
కృష్ణానది అయితే నిజంగా అసలు నార్మల్గా లేదు. ఫ్లోట్ అమ్మ బాబాయ్ చూసారు, వాటర్ ఇక్కడికి వచ్చింది, చాలా దారుణంగా ఉంది వాటర్. సో ఇప్పుడైతే మేము సర్వీస్ చేయడానికి అని చెప్పేసి వచ్చాం బయటికి. ఇప్పుడు కాయగూరలు కొనేసి పాల ప్యాకెట్లు, బ్రెడ్లు ఇవన్నీ తీసుకొని సర్వీస్ దగ్గరికి వెళ్తాము. ముందు అసలు నేను ఇక్కడ ఏరియాస్ ఎలా ఉన్నాయని చెప్పేసి చూడడానికి అయితే వెళ్తున్నాను. అక్కడైతే షిప్స్ ఆల్రెడీ గుద్దినవి ఉన్నాయి చూడండి, మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలీదు. అగో ప్రకాశం బ్యారేజ్ దగ్గర షిప్ షిప్లు వచ్చి గుద్దేసినాయి కదా, పిల్లర్ అయితే పాడైపోయింది. సో ఇప్పుడైతే ఇక్కడ నుంచి ఇప్పుడు కాళేశ్వరం మార్కెట్కి వెళ్ళి అక్కడ కూరగాయలన్నీ తీసుకొని కావలసినవన్నీ తీసుకుని, కొన్ని ఏరియాస్ చాలా దారుణంగా ఉన్నాయి. ఆ ఏరియాస్లో ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి అండ్ ప్లస్ మెయిన్ వాటర్, పాలు, చింటి పిల్లలకి పాలు కానీ, లేడీస్కి శానిటరీ ప్యాడ్స్ కానీ, ఇంకా చాలా వరకు లేవంట. అవన్నీ సప్లై చేయడానికి ఇప్పుడు వెళ్తున్నాం మన ట్రస్ట్ తరపు నుంచి, మన తరపు నుంచి. సో గాయస్, మీరు ఎవరైనా ఇలాంటి వాటికి మటుకు హెల్ప్ చేయాలనుకుంటే దయచేసి చేయండి. విజయవాడ అయితే మటుకు చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు ఇంకా వర్షం కూడా తగ్గట్లేదు, మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. ఓకేనా? షిప్స్ మునిగిపోయే, షిప్స్ గుద్దినాయి కదా అవే. అసలు దారుణంగా వస్తుంది వాటర్. చాలా అక్కడ ఉన్నాయి. కార్లో పెట్టేసి కార్లో మొత్తం అన్ని సరుకులు తెప్పిస్తాను. మనీ పెట్టావా కార్లో? కారు ఇటు వచ్చిందా? ఇక్కడికి వెళ్ళావా? కష్టపడుతున్నాను. ఇప్పుడైతే కొనేసాము కూరగాయల వరకు. ఏమేమి కొన్నామో అవన్నీ కూడా మీకు ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను. కార్లో ఆల్మోస్ట్ పెట్టేసాము. ఇంకా పేపర్ కవర్స్ తీసుకోవాలి. థౌజండ్ థౌజండ్ ఇవి తీసుకున్నాం. ఇప్పటికీ స్టిల్ ఇల్లులన్నీ ఇలాగే ఉన్నాయి. గల్లీలో కూడా ఇలానే వాటర్స్ అంతా ఫుల్ అయిపోయి ఉంది. ఇంకా ఇల్లులన్నీ వాటర్లోనే ఉన్నాయి. అసలు దారుణంగా ఉందండి. ఇలాంటి సిచ్యువేషన్ నేను ఎప్పుడు చూడలేదు యాక్చువల్లీ. చాలా దారుణంగా ఉంది. యాక్చువల్లీ నేను వాటర్లోనే ఉన్నాను. ఓకే, వన్ సెకండ్ చూపిస్తాను.
ఉంది యాక్చువల్గా ఇంకా ఇప్పటికీ కూడా బయటకు రాలేదు. చాలా ఇల్లులన్నీ ఇలా వాటర్తోనే ఉన్నాయి. చాలా దారుణంగా వచ్చేసినాయి అండి ఇళ్ళలోకి. పాపం వాటర్ ఎలా వెళ్ళిపోయిందో నాకు తెలిసి ఇది పై వరకు మునిగిపోయింది. ఇప్పుడు కొంచెం కొంచెం తేరుకుంటుంది. వీళ్ళైతే వాటర్ ఇలా ఇంట్లో వాటర్ వెళ్ళిపోయిన దాన్ని మోటార్ త్రూ తీసుకొని వచ్చి బయటికి తీస్తున్నారనమాట వాటర్. ఓకేనా, చాలా దారుణంగా ఉన్నది ఇక్కడ సిచ్యువేషన్ అయితే. నాకు తెలిసి ఈ ఏరియాస్లో ఎంత నరకం పడి ఉంటారో ఒక్కొక్కరు. ఇప్పటికీ స్టిల్ ఎవరు లేరు, ఎక్కడ సామాన్లు అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు అందరూను. చాలా దారుణంగా ఉంది విజయవాడ. అయితే బోట్లో ఉన్నాము, చాలా దారుణంగా ఉంది బాబాయ్. ఆయన వస్తుంది లిటరల్లీ. సో ఇప్పుడైతే నేను అంటే ఏ ఏ ప్రాంతాలు మునిగిపోయి గట్టిగా అని చెప్పేసి చూడడానికి అయితే వచ్చాను. ఫుడ్ ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇంకోసారి అంటే ఫస్ట్ అసలు చూద్దామని చెప్పేసి వచ్చాను అనమాట. ఇప్పుడు ఫుడ్ తీసుకుని మళ్ళీ వస్తాను. నిజంగా దారుణంగా అయిపోయిందండి విజయవాడ. మన విజయవాడ ఇలా అవుతుందని చెప్పేసి అంటే నాకు తెలిసిన తర్వాత ఎప్పుడు లేదు ఇలా, చాలా దారుణంగా ఉంది. మీ అందరి సపోర్ట్ కూడా చాలా నీడ్ ఉంది విజయవాడకి. చాలా హెల్ప్ అయితే చేయాలి ఉంటుంది, ఎందుకంటే చాలా మంది ఇల్లులు కూడా చాలా వరకు డ్యామేజ్ అయిపోయినాయి. నువ్వే నేనైతే ఇప్పుడు చూసిన దాంట్లో చాలా బాధ వచ్చేలాగే ఉన్నాయన్నమాట అన్నీ. ఓకే, సర్వీస్ చేయటానికి ఏ ఏరియాలో ఇంకా బాగా ఎక్కువ నీడ్ ఉందని చెప్పేసి ఇప్పుడైతే. హాయ్ అవి ఎస్ ఒంటరి విహారి కూడా మేమిద్దరం కలిసాము ఇక్కడ.
హాయ్ హాయ్,
తను చాలా నిన్నటి నుంచి చేస్తూనే ఉన్నాడు. అండ్ ఇప్పుడు నేను ఈరోజు మార్నింగ్ వచ్చాను, ఇంకా మనది ఇప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది. సో
వచ్చినందుకు చాలా thanks. మిమ్మల్ని చూసి ఇంకా రావాలి ఇక్కడ. మన ఇద్దరితో ముగ్గురితో గవర్నమెంట్ అయ్యేది కాదు, చాలామంది ముందుకు వచ్చి పని చేస్తేనే ఇక్కడ ఉన్న వాళ్ళు కొంచెం.
అదే కదా. కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంత ఆకలితో ఉన్నారు ఒక్కసారి చెప్పు ఓవి.
అసలు కొన్ని క్లిప్పులు పెడతారు వీళ్ళు.
నేనంటే ఇంకా
నాకు ఎదురైనటి ఇప్పుడు కూడా చూపించాను లతక్కకి, లతమ్మకి.
ఆ,
యాక్చువల్లీ జనాలు అయితే కనుక బండిని కూడా లాగుతున్నారు, అసలు లోపల ఉన్న వ్యక్తుల్ని కూడా లాగుతున్నారు ఉన్న ఫుడ్ని తీసుకునేదానికి.
అది చాలా దారుణంగా ఉంది.
అసలు బండి తీసుకెళ్తే అంటే నేను ఇప్పటికీ ఫైవ్ టైమ్స్ ఫుల్ చేసుకుని వెళ్ళాను, ఫైవ్ మినిట్స్ కూడా ఉండదు.
అదే కదా. అండ్ ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ ఇచ్చేస్తుంది, ఇంకా మనం మన నీడ్ లేదని అనుకుంటున్నారేమో. గవర్నమెంట్ ఇచ్చేది ఇస్తుంది, గవర్నమెంట్ ఇవ్వలేదని అన్నాం, కానీ అందరికీ దొరకట్లేదు.
అది అందరికీ దొరకట్లేదండి,
ఇది మీరు తెలుసుకోండి. చాలామందికి ఇప్పుడు మేము లోపల లోపలికి వెళ్ళి మేము చేస్తున్నాము, ఇప్పుడు డేర్ చేసి రిస్క్ చేసి చేస్తున్నాం అనేసి అనుకోవచ్చు. బట్ ఏంటి అసలు అంటే చాలా వరకు లోపల లోపల వాళ్ళకి అందట్లేదు హెల్ప్ అనేది. అందుకనే ఇంకా మనలాంటి వాళ్ళందరూ కూడా ఏదో ఇప్పుడు విజయవాడ వాటర్ ఫ్లో తగ్గిందని అనుకుంటున్నారు, కానీ ఇల్లు లేక ఇంట్లో ఆ, మొత్తం వస్తువులు ఎక్కడో అక్కడ వదిలేసి బయటికి వెళ్ళిపోయి
ఘోరం. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే కన్నా ఇంకా కష్టం. ఒక ఒకరైతే నాకు కాకినాడ నుంచి కాల్ చేశారు. ఆ సిస్టర్ వాళ్ళ అన్నయ్య అండ్ కొందరు బంధువులు సండే నుంచి ఈ రోజు వరకు అన్నం తినలేదండి. లోపల ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారంట. ఎక్కడ ఇది అదే సింగ్పురిలో బాంబే కాలనీలో ఉండేవాళ్ళంట.
ఆ,
సో ఫస్ట్ ఫ్లోర్ మొత్తం, గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయేదానికి సండే నుంచి వాళ్ళకి కరెంట్ లేదు. కరెంట్ లేని దానివల్ల ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ లేని దానివల్ల ఇంక వాళ్ళ కాల్స్ ఎవరికి చేసుకోలేక చాలా ఇబ్బంది పడ్డారు. ఈ రోజే వాళ్ళు బయటకు అయితే వచ్చారు. అబ్బా ఘోరం.
చెప్తున్నానా, చాలా మంది నరకం చూస్తున్నారు,
వన్ సిక్స్టీ నైన్ కాలనీస్లో మహా అంటే ఒక సిక్స్టీ నైన్ కాలనీస్ వరకు జనాలు వెళ్తున్నారు, వస్తున్నారు. మిగతా హండ్రెడ్ కాలనీస్ ఎలా ఉన్నారో దేవునికి తెలియాలి.
దేవుడికే తెలియాలి. చాలా దారుణంగా ఉంది విజయవాడ అనేది ఇప్పుడు. అంటే మాటల్లో చెప్పే అంత ఈజీగా అయితే లేదు ఏది కూడా.
ఆ సిక్స్టీ నైన్ కాలనీస్కి పోవాలన్నా కూడా చాలా డేర్ చేసి అడ్వెంచర్ చేసి పడవల్లో వెళ్ళాల్సి వస్తుంది.
వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు నేను ఇందాకలో మీకు పడవలో వెళ్ళి చూపించాను కదా, ఇప్పుడు అక్కడ అలాంటి స్పాట్ ఇంకోటి అంతకన్నా దారుణంగా ఉందని చెప్పేసి తీసుకెళ్తున్నారు మమ్మల్ని ఇక్కడ లోకల్ పీపుల్. సో మేము అక్కడికే వెళ్తున్నాం అనమాట ఇప్పుడు. లిటరలీ లేడీస్కి లైక్ శానిటరీ ప్యాడ్స్ కూడా చాలా ఆ, ఇబ్బందులు పడుతున్నారండి లేక. గవర్నమెంట్ ఫుడ్ ఇస్తుంది, వాటర్ ఇస్తుంది అన్నీ.
మేము అది గమనించి ముందే తీసుకున్నామండి. ఒకసారి దిగారే
సో శానిటరీ ప్యాడ్స్ కానీ ఇవన్నీ కూడా ఎవ్రీథింగ్ అక్కడ.
ఇలా.
ఆ, మీకు తెలియట్లేదు ఇక్కడ ప్రాబ్లమ్స్ అనేవి లైవ్లో చూస్తే తెలుస్తుంది. మాటలు దూరం నుండి చాలామంది చాలా రకాలుగా ఊహించుకుంటారు. మనకి న్యూస్ ఛానల్స్లో జరిగేది కూడా చాలా వరకు కొంచెం ఉంటుంది, కొంచెం ఉండదు. బట్ లైవ్లో చూడండి వాళ్ళ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అన్నీ కంట తడి పెట్టేస్తున్నాయి నిజంగా లిటరలీ. సో ఇప్పుడైతే మేము వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత.
సో అందులో కొన్ని ఎక్కించాము, ఇప్పుడు ఇందులో కొన్ని ఎక్కిస్తున్నాము.
అందులో డిక్కీలో పెడతారు.
ఏంటి సారీ. సో ఓకే, ఇప్పుడు కట్ట తెగిపోయింది ఇంకోటి. అర్జెంట్గా వాటర్ వచ్చేసి వాళ్ళందరినీ బయటకు చెప్పమని చెప్పారంట. ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాము. ఓకేనా, let's go. Distribution చేయడానికి వచ్చాం, బట్ ఇక్కడ ఇంకో కట్ట తెగిందని చెప్పేసి చూడండి, ఆల్మోస్ట్ వెహికల్స్ అన్నీ రెడీ చేసేసారు. వాళ్ళు లగేజ్ సర్దుకొని ఆల్రెడీ సర్దు వచ్చేయమని చెప్పేసి చెప్పారనమాట. సో ఇప్పుడు జనాలందరూ ఆల్మోస్ట్ లగేజ్ సర్దుకొని వచ్చేయాలి, ఎందుకంటే మళ్ళీ వాటర్ ఫ్లో పెరిగిపోతుంది బాగా. ఇవన్నీ కూడా జనాలను ఎక్కించడానికి ట్రాక్టర్స్. రోషిని స్వీట్ ఇలాగ ఏలపడ్డారు. వాటర్ బాటిల్స్, ఫుడ్ పట్టుకుని వెళ్తున్నాం డిస్ట్రిబ్యూషన్కి. ఆల్మోస్ట్ రెడ్ అలర్ట్ ఇక్కడ. ఇప్పుడు అందరినీ పంపించేస్తున్నారు, మొత్తం జనాల్ని పంపించడానికి అని చెప్పేసి రెడీగా ఉన్నాయి.
క్యారే ఇంకేం పడతాయి రే ఈయన లైటా పిచ్చకాడు.
ఓకే సరే.
ఓ లత గారు, ఈ టైంలో రిస్క్ అవసరం అంటారా?
నేనేమో కానీ నా పిల్లలు కూడా నాతో పాటు పాపం వాళ్ళు వాళ్ళు
అక్క పాము కాదు,
ఏ పాము కాదు అది, కట్టా.
అలాంటి జలక్స్ తగులుతాయి లత గారు, అవసరమా?
అది మంచిగా ఓపెన్ చేయి.
యాక్చువల్లీ
ఏ ఫ్లాష్ బాగానే పడుతుంది.
సగం సగం
యాక్చువల్లీ ఇక్కడ పాములు కొండ చెలువులు గట్రా దిగుతూనే అంటున్నాను. రీసెంట్గా మొసళ్ళు కూడా
ముసలు కూడా వచ్చినాయంట.
ఫుడ్ ఉందండి మీకు?
ఫుడ్ ఉందండి.
మీకు ఫుడ్ ఉందండి?
బాబాయ్ బాబాయ్ అయిపోయాయా? బాబాయ్ పర్లేదు, కాలువలు ఏమి ఉండవుగా. నేను కాదురా, నాకేమైనా పర్లేదు, వీళ్ళు వచ్చారుగా. ఎక్కడ? ఇదిగో మా బాబాయ్ చెప్తే అదే పాములు గట్రా ఉండవుగా. ఏదేదో తగిలేస్తుంది కాలుకి తమ్ముడు.
నీళ్ళు ఉన్నాయా మీకు?
ఏ ఇక్కడ ఏ ఇక్కడ డౌన్ ఉంది.
బాబాయ్ బాబాయ్
రాలేరంట. ఇచ్చిరా ఇచ్చిరా
బాబాయ్ లోపల
కావాలండి.
నువ్వు ఇచ్చిరా.
వాటర్ పట్టు అటు పట్టు. మా అమ్మాయి నమ్మట్లే, అక్కడ ఊర్లో ఉంది. ఇక్కడ నీళ్లు వస్తున్నాయి నమ్మట్లేదు.
లేదు లేదు, పర్లేదండి, అన్నీ అందుతాయి.
అన్నీ అందిస్తున్నాము, కంగారు పడొద్దు.
అది ఫుడ్, అది ఫుడ్, ఇదిగో ఫుడ్ ప్యాకెట్.
అన్నీ ఉన్నాయి ఇగోండి, మొత్తం అన్నీ అందిస్తున్నాము.
అది చూపించమ్మా, ఇది చూపించమ్మా, నమ్మట్లేదు. అది ఫుడ్ ప్యాకెట్
vizag నుంచి వచ్చి చేస్తున్నారండి.
అది వాటర్ పట్టేస్తున్నారు వచ్చి నుంచి.
ఇంట్రెస్ట్ చూసి రాయింది.
లాస్ట్ డే అండ్ సర్వీస్ అయితే కంప్లీట్ అయింది. చాలా నాకు జలుబు, దగ్గు ఫుల్ హెవీ ఉంది అండ్ ఫీవరిష్గా ఉంది. ట్యాబ్లెట్స్ అయితే వేసా. ఇప్పుడు
కొంతమంది నాకు నిన్న పెట్టిన రీల్కి మేకప్ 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 అని చెప్పేసి కామెంట్ పెడుతున్నారు. అసలు మీకు కళ్ళు ఏమైనా దొబ్బాయా? అసలు నేను మేకప్ వేయను, మేకప్ వేసానని చెప్పేసి అసలు నేను వెళ్ళిన కార్యం ఏంటి, మీరు పెడుతున్న కామెంట్లు ఏంటి? ఇక్కడ జనాలందరూ ఆకలితో చచ్చిపోతుంటే వీడియోలు తీయకలిసినట్టు వాళ్ళు వీడియోలు తీయండి అమ్మా, మా గోడు మీద చెప్పుకుంటామమ్మా అంటున్నారు. గవర్నమెంట్ చేస్తుంది, చాలా బాగా చేస్తుంది గవర్నమెంట్. బట్ రోడ్ల మీద స్ట్రైట్గా రోడ్ల మీద వెళ్తున్న వాళ్ళకి గవర్నమెంట్ ఫుడ్ ప్రొవైడ్ అస్సలు తక్కువ చేయట్లేదు. బట్ సందుల్లో ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు ఉండిపోతున్నారు. వాళ్ళకి మేము సర్వీస్ చేసాం, వాళ్ళకి మేము ఫుడ్ ఇచ్చాం. కలెక్టర్ ఆఫీస్ నుంచే మమ్మల్ని అప్రిషియేట్ చేశారు. Thank you so much for that. నాకైతే నాకు నా సర్వీస్ మీద నమ్మకం ఉంది. దయచేసి జడ్జ్ చేయకండి తల్లి, మీ పుణ్యం ఉంటుంది.